అబాబాబా మస్తు మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఇగో ఇవాళ మన బస్ స్టాండ్ ముందర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర నిల్చున్నారేమో అని అనుకుంటున్నారా? ఇలా అంతా ఎందుకు నిల్చున్నారా అని మీరు ఆలోచిస్తున్నారచ్చు. ఎందుకు నిల్చున్నారంటే వీళ్ళందరూ ఇగో మన సెంటర్లో ఉన్నాడు కదా కండువా వేసుకొని అన్న ఎంఏ లతీఫ్ ఇగో ఇట్లా గబగబ ఎక్కుంటా ఎక్కుతున్నాడు చూడండి అంబేద్కర్ దగ్గర. ఇగో ఈ అన్న పేరే మన ఎంఏ లతీఫ్. ఇక అన్న ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మస్తు ఫేమస్ అన్నమాట. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ఇన్ఛార్జ్ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్న ఎన్ఎస్యుఐ మన విద్యార్థి విభాగం నుంచి రెండు వేల ఎనిమిదిలోనే ఇగో కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పటివరకు తన వంతు సేవలు అందిస్తూనే ఉన్నాడు. ఇక దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మన ఎంఏ లతీఫ్ గారు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగిస్తూ గత ఎలక్షన్లలో మనకు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు పాదయాత్ర చేసి పార్టీని బలోపేతం చేయడానికి తను వెన్నుంటూ ఉండి కష్టపడ్డాడన్నమాట. ఇక గా దినము మనకు పాదయాత్రను పురస్కరించుకొని గీయల్లా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రోగస్తులకు ఇక ఆడ పండ్లు పొలాలను పంచడం జరిగింది. ఇక అంతేకాకుండా అలా స్థానికంగా ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో మన ప్రజాప్రతినిధులు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది. ఇక ఆడికెళ్ళి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర వచ్చి అక్కడి నుండి మన ఎంఏ లతీఫ్ గారి వెంట కొన్ని వందల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఈ విధంగా పాదయాత్రగా బయలుదేరినన్నమాట. ఈ విధంగా మూడు రంగుల జెండాను పట్టుకొని మన ఎంఏ లతీఫ్ గారు అక్కడి నుండి పాదయాత్రను కొనసాగిస్తూ బైసపట్నంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్ వద్దకు వెళ్ళడం జరిగింది. ఇక అక్కడ ఐబీ గెస్ట్ హౌస్కు వెళ్తుంటే మార్గమధ్యంలో కొన్ని వందల మందికి అక్కడ కరచేతులను అదేవిధంగా హస్తాన్ని చూపిస్తూ ఇక వాళ్ళకు ఆపేదగా పలకరిస్తూ అక్కడ ఐబీ గెస్ట్ హౌస్కు చేరుకున్నారన్నమాట. ఇక ఏదైతే మన ఎంఏ లతీఫ్ గారి వెంట వచ్చినటువంటి కొన్ని వందల మంది ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకున్న నాయకుడు, పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీకి బలోపేతాన్ని నింపిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఎంఏ లతీఫ్ గారికి భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని అక్కడ వచ్చినటువంటి నాయకులందరూ డిమాండ్ చేయడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా గతంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఎంఏ లతీఫ్ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇగో ఆయనకు ఇగో మన భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని ఈ విధంగా ఆయనకు సన్మానించి శాలువలతో సత్కరించడం జరిగిందన్నమాట. ఆయన వెంట ఇక ఎంఏ లతీఫ్ గారితో పాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బ్లాక్ అధ్యక్షుడు శంకర్ చంద్రే గారు, ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా ప్రేమనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కుబీర్ మండల నాయకులైనటువంటి వివేకానంద గారు, బంక బాబు గారు, బషీర్ భాయ్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్న మోయిస్ భాయ్, బారీ భాయ్, ఇమ్రాన్ భాయ్ తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కుప్టివర్ని మాజీ సర్పంచ్ రమేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
या हुकूमत करना और सेंटर में राहुल गांधी जी प्राइम मिनिस्टर बनना उनका एक उद्देश्य था और उनका वो उद्देश्य निन्यानवे परसेंट कामयाब हुआ। इसलिए उस रैली का, उनके पदयात्रा का सालगिरह बोल के हम आज हमारे कार्यकर्ताओं में और जोश आना, आने वाले इलेक्शन में जो मेहनत को कामयाब बनाओ बोलकर मैं बोलते हुए मेरे दो शब्द समाप्त करता हूँ। जय।
మన మైనార్టీ సెల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఏ లతీఫ్ గారు గతంలో పాదయాత్ర నిర్వహించి పార్టీకి శోభ పెంచారు, పార్టీని ప్రతిష్టంగా తయారు చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
జూన్ ఇరవై ఐదవ తేదీ తేదీన ఎంఏ లతీఫ్ గారు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకుండే సాధారణ కార్యకర్తగా ఈ ముదోల్ తాలూకాలో పాదయాత్ర చేపట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన ఎంఏ లతీఫ్ గారు మరి పార్టీ కోసం ఎంతో కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఇటువంటి కార్యకర్తలు ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో కష్టపడిన కార్యకర్తలకు ప్రభుత్వం, అధిష్టాన వర్గం, కాంగ్రెస్ పార్టీ పెద్దలు మరి ఇటువంటి కార్యకర్తలకు ఏవైనా నామినేట్ పదవులు ఇచ్చి ఆదుకునాలని మేము కార్యకర్తలందరూ డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఇవల్ల రాహుల్ గాంధీ గారు అప్పుడు పార్టీ అట్టడుగునున్నప్పుడు రాహుల్ గాంధీ ప్రజలకు వెళ్ళటం, ఆ దానికి సపోర్టుగా మన ముధోల్ నియోజకవర్గం నుంచి లతీఫ్ గారు కానివ్వండి, ఇంకా కొందరు నాయకులు కానివ్వండి, ఆనాడు పోవటం. అయితే.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు మిత్రుడు ఎంఏ లతీఫ్ గారు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు పాదయాత్ర చేసి నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మరి తనకు శుభాభినందనలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చిన మా వివిధ మండల నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత నిజంగానే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ నిర్మాణం కోసం కష్టపడ్డ వాళ్లకు ఎవరికైనా మాకు కూడా హోదాలు దక్కాలనే ఉద్దేశం ఎవరికైనా ఉండడం తప్పు కాదు. అదైతే మరి దాన్ని మనకన్నా పెద్దలు రావచ్చు, చిన్నలు రావచ్చు, ఎవరికి ఏ అవకాశం వచ్చినా దానికి ఒక కాల పరిమితి ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. కానీ
మా నియోజకవర్గ ముదోల్ నియోజకవర్గ మా కార్యకర్తలు, మా నాయకులు ఎంఏ లతీఫ్ సాబ్ మేము ఉన్నామని సెలబ్రేట్ చేద్దామని భారీ ఎత్తున బైంసాలకు రావడం జరిగింది. మేము అక్కడ భైంసా ఏరియా హాస్పిటల్లో రోగులకు పండులు పంచి బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాల వేసి ఇక్కడ ఉంచి ఇక్కడ భైంసా ఐబీ గెస్ట్ హౌస్కి పాదయాత్ర జరిగింది. ఈ కారణం ఏంటంటే మేము గతంలో ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడుకు ఈ ముధోల్ నియోజకవర్గంలో సరే కార్యకర్త కాంగ్రెస్ పార్టీకి లేకున్నా మేము కార్యకర్తకు, నేను నా పేరు ఎంఏ లతీఫ్, నేను ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ ఇన్ఛార్జ్, కార్యకర్తకు బలం కావాలా, ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతంకి కష్టపడి నేను పాదయాత్ర చేసిన. మాకు ఎంత ఇబ్బంది పెడితే కొందరు ఏమన్నా అంటే ఎంఏ లతీఫ్ గారు నువ్వు ఒక్కడే నీతోనే ఏమవుతాయని అన్నారు, నువ్వు ఎట్ట వెళ్తా మీకు టరక్ కింద తీసుకున్నా అని చెప్తే నేను ఉన్నాని కార్యకర్తలకు గట్టిగా మాట ఇచ్చి నేను రోడ్డు మీద దిగి పాదయాత్ర మహాపాదయాత్ర ఈ ముధోల్ నియోజకవర్గంకు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కార్యకర్తల బలం రావాలని వెళ్ళిన ఈరోజు నాకు ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక్కడే ఉండా, కొందరు కార్యకర్తలు కొందరు లీడర్ కూడా ఉండా, సపోర్ట్ చేయకుండా ఇలా నాకు ఖుషి ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున మా ఇది కాంగ్రెస్ ఫ్యామిలీ. అయితే ఈరోజు ఈ సఫలత ఇలా మంచిగా జరిగిందంటే ఇది కారణం అంటే మండల్ మండల్కి వెళ్ళి అధ్యక్షులు ఈ నాయకులు కార్యకర్తలు ఇలా వచ్చి ఈ సక్సెస్ చేసిందంటే మేము ఒకటే మీడియా ద్వారా ఒకటే అంటున్నాం, మేమున్నాం, మాకు ఎవరితో సంబంధం లేదు. మాకు రేవంత్ రెడ్డి సార్ సీఎంతో సంబంధం ఉన్నది, మాకు నారాయణరావు పటేల్ సార్, మాకు శ్రీధర్ సాబ్, సీతక్క, మాకు మహేష్ కుమార్ గౌడ్ సార్, మాకు ఇలాతోనే మాకు ఎవ్వరు ఎందరు పార్టీలు వస్తారు, ఎందరు పోతారు. కొందరు ఎలక్షన్ ముంగట పార్టీలు వచ్చి బాగా హైదరాబాద్లో తిరుగుతున్నాం, నీకు అది ఇస్తాం నీకు ఇది ఇస్తామని మేము ఈ అందరు కార్యకర్తలు అప్పుడు ఎవరు లేకుండా కష్టపడిండ్రు. వీళ్ళు ఎవరు ఎటు వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావాలని వీళ్ళు ఎండ చూడకపోయి ఆన చూడకపోయి ఎవరు భయం బెదిరిస్తే భయం పడకపోయి పాదయాత్ర చేసిండ్రు, పాదయాత్ర నడుపుతూనే వచ్చిండ్రు, కష్టపడ్డారు. వీళ్ళందరికీ మా కాంగ్రెస్ ఫ్యామిలీకి నేను మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు ఒక డిమాండ్ చేస్తా ఉన్నా, వీళ్ళందరికీ న్యాయం జరగాల. ఇప్పుడు ఏదంటే కొందరు నిన్న మొన్న వచ్చి దొంగోళ్ళు మేము కాంగ్రెస్ పార్టీకి నడిపిస్తామని మా కాంగ్రెస్ పార్టీలో ఇట్లా అందరికి బెదిరిస్తా అంటే మేము కుకున్నాం, ఎవరు మా కార్యకర్తలు మా ఫ్యామిలీ కుకున్నాం, మేము కాంగ్రెస్ పార్టీకి ఇలా ఇట్లా ఇది కల్లిబిల్లి చేస్తామంటే మేము కుక్కున్నాం. వాళ్ళకు కూడా మీడియా ద్వారా ఒకటే మాట ఇస్తున్నాం, మాకు మీతో సంబంధం లేదు, మీ వ్యాలే లేదు, మీరు ఎక్కడ పోతే మీకు ఏ మండల ఇష్టపడలేదు. మా టైగర్ జిల్లా మా ముదల్ నియోజకవర్గ టైలర్ నారాయణరావు పటేల్ ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆయన సునాలు సూచనలు తీసుకుంటే ఇంకా ముందుకు వెళ్తా, అవసరం పడితే ముదల్ నియోజకవర్గం కానీ జిల్లాలో కూడా పాదయాత్ర చేస్తాం. నేను ఒక్కటే మా రేవంత్ రెడ్డి సార్కి, మా సీతక్క మేడంకి, మా శ్రీరావు గారికి, మా మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ వర్కింగ్ ప్రెసిడెంట్ అందరికీ, మా పెద్దలు నాయకులకి నేను డిమాండ్ చేస్తున్నా, ఎవరు పని చేశారో వాళ్ళకి న్యాయ జరిపిలా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరు కష్టపడినరు, అందరికీ ఏదైనా ఏదైనా స్టార్ట్ చేయాలా. ఇంకా నేను ముదల్ నియోజక ప్రజలకు ఒకటి చెప్తున్నా, మీరు ఎక్కడ పోకుండా మా టైగర్ ఉన్నాడు నారాయణరావు పటేల్ సార్, ఏ సమస్యలు ఉంటే చూసుకోవటం మేమున్నా. ఇంకా నేను అన్ని వర్గాలకు మా ఇంకా మైనార్టీ వాళ్ళకు కూడా చెప్తున్నా, మీతో ఉన్నాం, మేమే ఓటేసి అందరికీ గెలిపించినాం, ఇంకా కూడా కష్టపడతాం. నిన్న మొన్న అచ్చిలకు నమ్మకుంది వీళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఇళ్ళ పార్టీల పార్టిసిపేట్ అయ్యి ఇలా జాయిన్ అయ్యి మేమే నడిపి అంటే మేము కుక్కున్నాం. మీరు అందరు చెప్పాలి, వాళ్ళ కుక్కుంటారా? న్యాయం జరగదు వాళ్ళ కుక్కుంటారా? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మహేష్ కుమార్ గౌడ్.